Hello guys, welcome back to our Vibes. Record, all time record. ఎప్పుడో ఏప్రిల్ 5th రాబోతున్న Devara సినిమా ఎలా ఉండబోతుందో, ఎలాంటి విధ్వంసాన్ని క్రియేట్ చేయబోతుందో జస్ట్ ఆడియో రైట్స్ రేట్స్ అని చెప్తున్నాయి భయ్యా. అసలు ఇది ఆల్ టైమ్ రికార్డ్ అనమాట. ఏకంగా త్రిబుల్ ఆర్ రికార్డ్ ని, ఏంటి త్రిబుల్ ఆర్ ఆడియో రైట్స్ record ని కూడా బద్దలు కొట్టి నంబర్ 1 ప్లేస్ లో నిలిచింది ఇప్పుడు Devara audio rights అయితే. మొత్తానికైతే మన పాత తీసుకుంటే త్రిబుల్ ఆర్ 25 రికార్డ్స్ తో టాప్ లో ఉండేది. అండ్ దాని తర్వాత యానిమల్ సినిమా 16 క్రోర్ తో, దాని తర్వాత సలార్ సినిమా 12 క్రోర్ తో ఉంది. 25 క్రోర్ త్రిబుల్ ఆర్ రికార్డ్ ని బద్దలు కొట్టి 28 క్రోర్స్ తో అయితే ఇప్పుడు టాప్ లో నిలిచింది భయ్యా Devara సినిమా అయితే. ఎస్, ఇప్పుడు ఏకంగా ఆడియో రైట్స్ అయితే 28 కోట్లు పెట్టి కొనింది సోనీ రైట్స్ అయితే. మెయిన్ గా ఇంకోటి ఏంటంటే నేను ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి బాగా ఒకటి చెప్పాలనుకుంటున్నా భయ్యా, ఇది సలహా అనుకోండి, లేకపోతే నువ్వేంటో మాకు సలహా ఇచ్చేది అని అన్నాను అనుకోండి. బట్ అసలు రేపు గ్లిప్స్ మొదలవుతున్నాయంటే లైక్స్ టార్గెట్ బద్దలు కొట్టాలి, 1.5 మిలియన్ పెట్టాలి, 2 మిలియన్ పెట్టాలని ఆలోచిస్తున్నారు కానీ బట్ వ్యూస్ రికార్డ్ ని బద్దలు కొట్టాలని ఒక్కరు కూడా ఆలోచించట్లేదు. అసలు వ్యూస్ గురించి ఎవరు కూడా ఆలోచించట్లేదు అనమాట. లైక్స్ రికార్డ్ ని బద్దలు కొడుతున్నారు, సో వ్యూస్ రికార్డ్ ని కూడా అలాగే బద్దలు కొట్టాలి, దాన్ని కూడా ప్రెస్టీజియస్ తీసుకోవాలి. ఎందుకంటే వచ్చే సినిమాలకి అలాంటి బెంచ్ మార్క్ ఇవ్వాలి కాబట్టి. గ్లిప్స్ పరంగా అయితే ఇప్పుడు వ్యూస్ పరంగా గుంటూరు కారం టాప్ లో ఉందన్నమాట. అండ్ దాని తర్వాత వచ్చేసి పుష్ప 2 ఉంది. గుంటూరు కారం ఏకంగా 20.45 మిలియన్ తో ఉంటే ఇప్పుడు పుష్ప 2 20.35 మిలియన్ తో ఉంది. సో మొత్తానికి ఇప్పుడు Devara వీటిని బ్రేక్ చేయాలంటే 21 మిలియన్ కొట్టాలన్నమాట వ్యూస్ 24 అవర్స్ లో. సో ఇది సాధ్యమేనంటే ఖచ్చితంగా వీళ్ళు ట్రై చేస్తే ఈజీగానే సాధ్యమవుతుంది. బట్ వీళ్ళు చూస్తుంటే లైక్స్ పరంగానే అసలు కొట్టాలని చూస్తున్నారు కానీ వ్యూస్ పరంగా అసలు ఎక్కడ కూడా టాక్ లేదనమాట. సో మొత్తానికి దీన్ని కూడా బద్దలు కొట్టాలి గాయస్, కొంచెం చూసుకుంటే బెస్ట్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి. ఎందుకంటే ఆల్ టైమ్ రికార్డ్ లైక్స్ తోనే కాదు వ్యూస్ లో కూడా పెట్టాలి. సో మీరేమనుకుంటారు గాయస్, లైక్స్ రికార్డ్ బదులు కొడుతుంది అనుకుంటారా, వ్యూస్ రికార్డ్ బదులు కొడుతుంది అనుకుంటారా, లేదంటే రెండింటిని కలిపి కొడుతుంది అనుకుంటారా? తప్పకుండా మన కామెంట్ లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibe.